అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call eight three four one eight seven zero seven zero seven.
Shri Potti Sriramulu నెల్లూరు జిల్లా రైస్ క్యాన్వాసింగ్ ఏజెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు టౌన్ హాస్పిటల్లోని రైస్ క్యాన్వాసింగ్ అసోసియేషన్ ఆఫీసు ఎదురుగా మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించిన నెల్లూరు టౌన్ డిఎస్పి సింధుప్రియ. మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించిన నెల్లూరు టౌన్ డిఎస్పి సింధుప్రియకి రైస్ క్యాన్వాసింగ్ ఏజెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు షేక్ షణ్ముఖరావు, ఆర్య వైశ్య నాయకులు.
బాయ్ వెనకరా.
ఓకేనా?
నా వెనక అటు. రైట్ రైట్ మేడం. చేతులు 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 పెట్టద్దండి.
చేయి పెట్టద్దు సార్, సార్ చేయి పెట్టద్దు.
వెనక.
నమస్కారం. ఆ, ఈరోజు నెల్లూరు district rice canvassing agents association తరపున అధ్యక్షులు షణ్ముఖరావు గారు మరియు ఇతరులు అందరూ ఆధ్వర్యంలో ఈ ఆ, మజ్జిగ చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఈ ప్రోగ్రామ్ ని ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనకి ఎండలు చాలా పెరిగిపోతున్నాయి. ఈ సంవత్సరం ఇంకా ముందుగానే ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి ఇట్లా మ- మజ్జిగ కా- కావచ్చు, లేకపోతే మంచినీళ్ళు, ఇంకా ఇతర చలువ చేసే పదార్థాలు ఏవైతే ఉన్నాయో మన వంతు సాయంగా ప్రతి ఒక్కరం ఒకరికో ఇద్దరికో, లేకపోతే ఇట్లాంటి అసోసియేషన్స్ ద్వారా పలు ఆ, వ్యక్తులకి సహాయం అందించడం ద్వారా చాలా మంచి ఇది కార్యక్రమం. ఎందుకంటే ఎండకి ప- బయట ఎంతోమంది వాటర్ లేక, లేకపోతే ప్రాపర్ టైంకి డిహైడ్రేషన్ అయిపోయి ఆ, ఎంతో మంది మన రోడ్డు మీద చనిపోయే స్థితికి కూడా వెళ్తారు ఎండాకాలంలో. సో అట్లాంటిది జరగకుండా ఆ, వెంటనే మంచి ఏరియాలో, అంటే ఎక్కువ మంది ప్రజ- ప్రజలు తిరిగే ఏరియాలో ఇట్లాంటి చలివేంద్రం, మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి ఉద్దేశము. ఆ, ఇక్కడ ఏరియాలో ఉన్న ప్రజలందరూ మరియు ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్ ఇటు సైడ్ వాళ్ళందరూ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇట్లాంటి మంచి ఇనిషియేటివ్స్ ని ఉపయోగించుకోవాలి ఈ ఎండాకాలంలో అని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అట్లానే ఫ్యూచర్ లో కూడా వీళ్ళకి ఇంకొన్ని ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేపట్టే శక్తిని ఆ, దేవుడు ప్రసాదించాలి ఈ అసోసియేషన్ వాళ్ళకని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you. అంటే స్టోన్ హౌస్ పేట అంటే చాలా వరకు వర్తకులు, వ్యాపారులు అందరూ ఉండే ఏరియా. ఆ ఎంతో మంది ఊర్ల నుంచి వస్తారు, వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేసుకుంటారు. అట్లనే ఏదైనా హోల్సేల్ గా కావాలంటే కూడా ఇమీడియట్ గా నెల్లూరులో గుర్తొచ్చే స్టోన్ హౌస్ పేట. అట్లాంటి ఏరియాలో ఇది ఏర్పాటు చేయడం చాలా మంచి విషయం. అలానే ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఆరు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపడుతున్నారని చెప్పి తెలిసింది. ఇట్లానే ఇంకా ఎన్ని రోజులైతే ఆ నే- వీళ్ళకి శక్తి ఉంటుందో అన్ని రోజులు వాళ్ళు అన్ని సంవత్సరాలు ఇదే కార్యక్రమాన్ని ఇంకా ఇంకా మజ్జిగతో పాటు ఈ రోజు ఫస్ట్ డే స్వీట్, పులిహోర ఇట్లాంటివి కూడా పెట్టారు. ఇంకా ఆ వీళ్ళకి ఆ, భోజనాలు కావచ్చు, ఏవైనా కూడా ఇంకా కూడా ఫ్యూచర్ లో మం- మంచి డొనేషన్స్ ద్వారా ఆ, వీళ్ళు ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు రైస్ క్యాన్వాసింగ్ ఏజెంట్ అసోసియేషన్ వారు నెల్లూరు పట్టణంలో నవాబ్పేట పిఎస్ లిమిట్స్ ఉన్నటువంటి వారి అసోసియేషన్ ఆఫీస్ దగ్గర ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీరు గత ఆరు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఏదైతే వేసవిలో వేసవి కాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఇక్కడికి జిల్లా మారుమూల ప్రాంతాల నుండి, అంటే నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఇక్కడికి విచ్చేసి వ్యాపారులు ఇక్కడ హోల్సేల్ వ్యాపారం తీసుకొని మరి వారి వారి ప్రదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ రద్దీ ప్రదేశాల్లో ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత బయటికి నీళ్లు, ఎండాకాలంలో నీళ్లు దొరకడం కష్టం. అటువంటి పరిస్థితుల్లో వీరు మజ్జిగ అయితే కానీ, లేకపోతే ఆహార పదార్థాలు అయితేనే కానీ, ఈ సర్వీస్ ఓరియంటేషన్ ఈ విధంగా చేయడం చాలా హర్షించదగ్గ విషయం. వీరు భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో సేవా క్రమ కార్యక్రమాలు చేయాలని, వీరికి అన్ని రకాలుగా దేవుడు సహకరించాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పేరు పేరు thank you.
ఈరోజు చాలా శుభ పరిణామం. మరి నెల్లూరు పట్టణంలో మా అసోసియేషన్ ఏర్పడి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది.
అందులో భాగంగా ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మజ్జిగ చలివేంద్రం వేసవి ముగిసేంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా డిఎస్పి గారిని ఆహ్వానించి ఎవరైతే డిఎస్పి ఉంటారో వారిని, అలాగే నవాపేట పోలీస్ స్టేషన్ సిఐ గారు ఎవరైతే ఉంటారో వారిని ఆహ్వానించి వారి యొక్క చేతుల మీదుగా ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఆహ్వానించగానే మా ఆహ్వానాన్ని మన్నించి మరి డిఎస్పి మేడం ఇక్కడికి ఇచ్చేసి ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మజ్జిగ చలివేంద్రం మాకు ఇక్కడ నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు మేము ప్రారంభించినా కూడా ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు వాళ్ళే వచ్చి స్పాన్సరు, మేము అడగకుండానే వాళ్ళ పుట్టినరోజు, వాళ్ళ మనవాళ్ళు పుట్టినరోజు, కొడుకులు పుట్టినరోజు, పెళ్లి రోజులు, అలాంటి సందర్భాలు ఉండే వాళ్ళు అందరూ కూడా మా అసోసియేషన్ దగ్గరికి వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు నమోదు చేసుకొని ప్రతిరోజు వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఈ యొక్క స్పాన్సర్ను మాకు అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమం మేము ప్రతి మూడు నెలలు ఈ మూడు నెలలు జరపాలనే సంకల్పంతో ప్రారంభిస్తున్నాము. మరి ఈనాడు ఈ యొక్క ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని, ఈ మూడు నెలలు కూడా ప్రశాంతంగా ఈ కార్యక్రమం ముగియాలని కోరుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి సింధుప్రియ మేడం గారికి, అలాగే అన్వర్ బాషా సిఐ గారికి, వారిద్దరు కూడా ప్రత్యేకంగా మా ఆర్య వైశ్యుల తరఫున, మా అసోసియేషన్ తరఫున నెల్లూరు పట్టణంలో ఉండేటువంటి ఆర్య వైశ్యులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి మా సహకరిస్తున్నటువంటి స్పాన్సర్ అందరి తరఫున కూడా ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact eight three four one eight seven zero seven zero seven.